హాయ్ ఫ్రెండ్స్, డిగ్రీలు పీజీలు చదివి నెల మొత్తం వాడిచ్చే ఇరవై ముప్పై వేల కోసం వాని దగ్గర పని చేయకుండా మీరు జీవితంలో ఎదగాలి, సక్సెస్ కావాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి. అసలు బిజినెస్ అంటే ఏంటో తెలుస్తుంది, మీకు అర్థమవుతుంది.
Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా నా వెనకాల ఏముందో, పందుల షెడ్డు. చాలామంది ఇప్పుడు డైరీ ఫామ్ ఉంటారు కదా, ఇప్పుడు డైరీ ఫామ్, కోళ్ళ ఫామ్, పొటేళ్ళ ఫామ్ లాగే ఇలా పందుల ఫామ్ కూడా చాలామంది చాలామంది యువత ఇది స్టార్ట్ చేశారు. ఇప్పుడు మా ఊళ్ళో మాకు తెలిసిన వాళ్ళు ఇది పందుల ఫామ్ స్టార్ట్ చేశారు. రీసెంట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. ఇంకా ఒక్కసారి కూడా వాళ్ళు అమ్మలేదు పందుల్ని. వీళ్ళ వీటిని ఎలా పెంచుతున్నారు, షెడ్ ఎలా ఉంది, ప్రకృతి ఎలా ఉంది, ఒకసారి మనంతా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అక్కడ షెడ్ వేసి ఇక్కడ దీనికి కంచేసారనమాట, బయట ప్రశాంతంగా ఉండడానికి కోసం. ఓనర్ అమ్మ ఆమె తర్వాత మనం ఇంటర్వ్యూ చేద్దాం. తర్ మనం ఫస్ట్ అయితే షెడ్ చూసేద్దాం, దానికి ఫుడ్ ఎలా సప్లై అవుతుంది, షెడ్ ఎలాగా, దానికి వాటర్ ఎలాగా. ఫస్ట్ మనం ఈ పందుల షెడ్ వేయాలంటే మనకి మంచిగా ఒక రెండు ఇంచులు ఇంచున్నర వాటర్ ఉండాలి. తర్వాత వాటర్ ఉండి వాటర్ ఉన్న తర్వాతనే మనకి పని స్టార్ట్ చేయాలన్నమాట. చూడండి, ఇది ఇది పందులు ప్రశాంతంగా ఇక్కడ ఫుడ్ తెచ్చి ఇక్కడ వేస్తారనమాట ఫుడ్. ఇంకో విషయం ఏంటంటే పందులు చాలా డేంజర్. అమ్మో, పందులు చాలా డేంజర్ అండి. మనం దాంట్లోకి దిగడానికి ఉండదు. మనం ఇక్కడ నుండే ఇక్కడ ఇలా ఉంది కదా, ఇలా కట్ట, దానిపైన నుంచే వాళ్ళ దాంట్లో ఫుడ్ వేయాలి. ఇక్కడ ఫుడ్ వేసారు చూడండి పందులు. ఇక్కడ నుంచి ఫుడ్ వేస్తే అవి తింటాయి అన్నమాట. మనం లోపల దిగి ఫుడ్ వేయనికపోతే చాలా ఘోరం అయిపోతుంది. ఎందుకంటే ఇవి పందులు, అవి కొట్టుకుంటాయి, అసలు విపరీతంగా కొట్టుకుంటాయి. కాబట్టి మనం ఇక్కడ నుంచి నిలబడి ఫుడ్ వేయాలి దాంట్లోకి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. వీళ్ళు సుమారు పందులు తెచ్చేటప్పుడు ఒక ఇరవై ఏమో తెచ్చారు. ఇప్పుడు ఎనభై ఎనభై పందులకైతే చేరిందంట ఆ పందుల సంఖ్య. మన లేడీస్ అయినా ఎవరైనా దగ్గరికి వెళ్ళకూడదు, దీని దగ్గరికి వెళ్తే చాలా ప్రమాదం అనమాట. చాలా పెద్ద పెద్ద పందులు ఉంటాయి కదా, అవి డేంజర్, మనుషుల మీదకి దాడి చేయడానికి వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. చూడు పందులను కొట్టడానికి కట్టెలు చూడండి. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక సపరేట్ గదిలాగా చూడండి. ఇలా షెడ్ వేసుకోవడానికి సుమారు ఒక లక్ష యాభై వేలు రెండు లక్షల దాకా అయిందంట వాళ్ళకి. పందుల ఫామ్ వేసుకోవడానికి ముందు మన దగ్గర వాటర్ ఉండాలి, నీళ్ళు ఉండాలి. రెండు ఇంచుల నీళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రతిసారి ఇవి కడుక్కోవాలి, పదహైదు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. పందులకు వాటరు చాలా పని ఉంటుంది కాబట్టి నీళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఈ షెడ్ వేసుకోవడానికి చూడండి, షెడ్ చాలా బాగుంది. ఒక్కొక్క పందికి ఒక్కొక్క పందికి ఒక రూమ్ లాగా, మనం హాస్టల్లో ఉంటే ఎలా ఉంటుంది అలా రూమ్ లాగా ఒక్కొక్క పందికి ఒక ఏర్పాటు చేశారు. చాలా బాగుంది, నీట్గా ఉంది. బా అందుకు మళ్ళీ ఒక గేటు గేటు కూడా. ఒకసారి ఫుడ్ ఫుడ్ చూద్దాం మనం ఎట్లుందో. ఇలాంటి బాక్సులలో ఇలాంటి డబ్బాల్లో ఫుడ్ వస్తుంది అనమాట. ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుందంటే స్కూల్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్, అక్కడ నుంచి పిల్లలు పడేసిన ఫుడ్ ఇక్కడ తెస్తారు. దాన్ని కూడా డబ్బులకు అమ్ముతుంటారు చాలామంది. అది కూడా మనం కొనుక్కోవాలనుకుంటా. ఫ్రెండ్స్ చూశారు కదా, మన యువతకైనా ఎవరికైనా పెట్టుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది. ఒక ఐదు లక్షలు నాకు తెలిసి కన్ఫర్మ్ ఒక ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేసామనుకో జబర్దస్త్ షెడ్ తయారవుతుంది. కానీ ప్రకృతి చాలా బాగుండాలి. చూడండి ఇక్కడ ఎంత బాగుంది, పొలాల మధ్యలో కొండలు, చాలా ప్రకృతి చాలా బాగుంది. ఆ ప్రకృతి ఆ చెట్లు కూడా చాలా బాగుంటే పందులు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కొనేవాళ్ళు మన ఆంధ్రలో తినరనుకుంటా పందుల కూర. మహారాష్ట్ర, బీహార్ ఇక్కడ ఇలా వేరే వేరే స్టేట్స్కి వెళ్తుంది దీని మీటు, పంది మాంసం. దీని మీటు వేరే రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ చాలామంది గోవాలో కూడా చాలా తింటారు మీటు, పంది మాంసం. మన ఆంధ్రలో కొంచెం, మన ఆంధ్ర తెలంగాణలో చాలా తక్కువ కాబట్టి దీనిలో కొంచెం డిమాండే. ఇక్కడికి వ్యాన్ వస్తుందంట. ఇక్కడ కాటా వేసుకొని వెయిట్ చూసుకొని, ఒక పంది వెయిట్ చూసుకొని పందులు కేజీల ప్రకారం తీసుకెళ్తారు. యాక్చువల్గా అంటే ఒక గట్టి మనం ట్రై చేస్తే నెలకి లక్ష ఈజీ సంపాదించచ్చు ఈ పందుల షెడ్లో. కానీ ఒక్కటండి, మనం ఆ స్మెల్, వాటిని క్లీన్ చేసుకోవడం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉండాలి, షెడ్ దగ్గరే ఉండాలి. మనం ఎలాగో దీన్ని అడవిలో వేస్తాం కాబట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ దీంట్లో దగ్గరే ఉండాలి. ఒక వర్కర్ని పెట్టాలి. మనం ఫెస్టివల్స్, పండగలు, పార్టీలు, పెళ్ళిళ్ళు, బర్త్డేలు ఇవన్నీ వదులుకోవాలి. ఒక టూ త్రీ ఇయర్స్ మనం సంపాదించుకోవాలి, మన లైఫ్లో సెటిల్ కావాలి అనుకునే వాళ్ళు, పందుల ఫామ్, పిగ్ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉండాలన్నమాట. ఇంకా ఏ పని చేయడానికి కుదరదు, ఇదే ఇదే చూసుకుని ఉండాలి. పందులు గొడవ పడవచ్చు, పందులు డెలివరీ అవ్వచ్చు. ఒక పందికి పదహైదు, పది, పన్నెండు పింద పిల్లలు, పంది పిల్లలు పుట్టచ్చు. అలాంటప్పుడు వాళ్ళని చూసుకోవాలన్నమాట, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
చూడండి ఎంత బాగుంది చుట్టూ ప్రకృతి, కొండల మధ్యలో షెడ్డు, ఏ డిస్టర్బెన్స్ లేదు.
నిజానికి ఇవి చాలా గట్టిగా అరుస్తాయి, కూతలు పెడతాయి పందులు. ఇవి ఊళ్ళల్లో ఉంటే అసలు ఎవరు తట్టుకోలేరు, ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇస్తారు. కాబట్టి పందుల షెడ్ ఎప్పుడైనా మనం అవుటింగ్లోనే, ఊరికి చాలా దూరం, ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే వేసుకుంటే చాలా బెటరు. మన పొలాల్లో అలా వేసుకోవడం చాలా బెటర్ అండి. చూడండి ఫ్రెండ్స్, అది మనం పిగ్ ఫార్మ్ పెట్టుకున్న తర్వాత చిన్నగా ఇలా ఒక షెడ్ వేసుకొని కోళ్ళ ఫామ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే నాటుకోళ్ళు చాలా ఉన్నాయి. మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. అక్కడ చూడండి చాలా కోళ్ళు ఉన్నాయి, నాటుకోళ్ళు. మనం ఇక్కడ ఉన్నాయి.
చూడండి, దీనికి ఫుడ్, దాంట్లో కావాల్సిన ఫుడ్ ఇది స్కూళ్ళ స్కూళ్ళ దగ్గర నుంచి వస్తుంది అనమాట ఫుడ్ పందులకి. ఇది కూడా మనం కొంచెం ధర ఉంటుంది, ఇది కూడా కేజీల ప్రకారం ఉంటుంది ఫుడ్. మనం దానికి కొనుక్కొని వచ్చేయాలి.
కేజీ
కేజీ కేజీ ఎంత చిన్నమ్మ?
కేజీ ఆరు వం ఆరు కేజీ ఆరు రూపాయలు.
ఆరు వందల కేజీ ఆరు రూపాయలు, కింటం ఆరు వందలు, కేజీ ఆరు రూపాయలు, కింటం ఆరు వందల రూపాయలు రైస్. ఎంత ప్రశాంతంగా ఉంది. ఇది ఊళ్ళల్లో పెట్టుకోకూడదు ఇలాంటి పందుల షెడ్డు, ఎందుకంటే పందులు చాలా అరుస్తాయి, గోల చేస్తాయి, ప్రతి ఒక్కరు మన మీద కంప్లైంట్ ఇస్తారు. కాబట్టి ఇలా కొండల ప్రదేశాల్లో ప్రకృతి బాగున్న ప్లేస్లు పెట్టుకుంటే పందులు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, పందులే కాదు, పందుల పక్కన చిన్న ఒక షెడ్ వేసుకొని పందుల షెడ్ పక్కన మనం కోళ్ళ ఫారం కూడా పెట్టుకోవచ్చు, చాలా లాభాలు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పందులు కోళ్ళని తింటాయంట, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పందుల్ని కోళ్ళని కలపకూడదు, కలిపితే ప పందులు లా చాలా లావు లావు పందులు, మనం ఓన్లీ రైస్ ఒకటే తింటాయి అనుకుంటాం, పందులు గడ్డి రైస్ తింటాం, నాన్ వెజ్ కూడా తింటాయంట అవి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పందులు చాలా కోళ్ళని చంపేసాయంట, సుమారు ఇరవై ముప్పై కోళ్ళని చంపేసాయంట. వాళ్ళు ఎనిమిది కోళ్ళు చేస్తే ఇప్పుడు అవి అరవై డెబ్బై అయినాయంట. ఇంకా వంద కోళ్ళు కావాల్సినవి ఇరవై ముప్పై కోళ్ళు ఈ పందులే తినేస్తాయంట. కాబట్టి చాలా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి పందుల దగ్గర. గ్యాస్ మీకు ఓన్లీ నేను షెడ్డే చూపించాను, పందులు ఎలా ఉన్నాయో చూపించాను. నెక్స్ట్ వీడియోలో వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తాను. మీరు ఈ వీడియో చూసి రెస్పా రెస్పాన్స్ బట్టి వాళ్ళ ఓనర్ని, ఓనర్ గారు మా బాబాయ్ గారే, ఆయన్ని నేను ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేస్తాను. నెలకి ఎంత సంపాదించు, మీరు షెడ్ పెట్టి ఎన్ని నెలలు అయింది, క్వశ్చన్స్ అన్నీ మీరు కామెంట్ రూపంలో కామెంట్స్లో అడగండి. నేను ఆ కామెంట్స్ ద్వారా నేను ఆయనను ఇంటర్వ్యూ చేసి దీని నుంచి మనకి ఎంత లాభం ఉంది, ఎంత ప్రాఫిట్ ఉంది, కష్టం ఎంత ఉంటుంది, ఎంత వర్క్ చేయాలి డైలీ అని కొంచెం కనుక్కుంటాను. అంతే మరి. ఖచ్చితంగా కామెంట్ చే చేయకుండా మాత్రం ఉండకండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. యువతకి మరీ మరీ చెప్పేది ఒకటి, యువతకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఇలాంటి ఫాము. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.